జై భీమ్, జై మూలనివాసి. ఈ నెల పదహారవ తేదీ నాడు మహబూబ్ మహబూబాద్ జిల్లా తొర్రూరు మండల కేంద్రంలో, తొర్రూరు పట్టణంలో లయన్స్ క్లబ్ ఎదురుగా మహా సమ్మేళనం జరుగుతూ ఉంది. మహా జ్ఞాన సమ్మేళనం. ఇది నూటికి నూరు శాతం మహనీయుల యొక్క ఆలోచన, ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క ఆలోచన వెలుగులో అతను ఏదైతే ఈ సమాజానికి అవసరమని భావించాడో బుద్ధిజం, ఆ బుద్ధిజానికి సంబంధించినటువంటి, ఆ జ్ఞానానికి సంబంధించినటువంటి విషయాలని ఈ సమ్మేళనంలో అనేక మంది వక్తలు తమ యొక్క ఆలోచనని అక్కడ చెప్తారు. కాబట్టి తొర్రూరు, ఇటు మహబూబాద్ జిల్లా, ఇటు జనగాం జిల్లాలో ఉన్నటువంటి మిత్రులారా, మీరు తప్పనిసరిగా ఈ కార్యక్రమంలో మనం పాల్గొనాల్సిన అవసరం ఉంది. ఇలాంటి సమ్మేళనాలు, ఇట్లాంటి జ్ఞాన సమ్మేళనాలు ప్రతి గ్రామంలో, మండలంలో, జిల్లా కేంద్రంలో, రాష్ట్ర స్థాయిలో మన తెలుగు నేలపై జరగాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనం మనం తప్పనిసరిగా పాల్గొనాల్సిందిగా మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తాము.